Ramman vastu ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు ముఖ్యంగా మన ఇంటికి ఉండేటువంటి వాయువ్య దోషాల గురించి తెలియజేస్తున్నాను. మనం వాస్తులో వాయువ్య దోషాలు అనేవి చాలా ముఖ్యమైనటువంటివిగా మనం భావించాలి. మన ఇంటికి, మన ఇంట్లో కానీ, ఇంటికి కానీ, లేదా మన యొక్క ఆవరణలో కానీ వాయువ్య దోషాలు లేకుండా చూసుకోవాలి. వీలైతే పరిసరాల్లో కూడా వాయువ్య దోషాలు లేకుండా చూసుకోవడం మంచిది. అంటే మన వాయువు దోషాలు అనేవి ఇంటికి ఉండకూడదు, రెండు ఆవరణలో ఉండకూడదు, మూడు పరిసరాలు పరిసరాల్లో కూడా ఉండకూడదు. అంటే ఇంటికి వా వాయువ్య దోషాలు ఉండకూడదు, ఆవరణలో వాయువ్య దోషాలు ఉండకూడదు, పరిసరాల్లో కూడా వాయు దోషాలు లేకుండా ఉండడం మంచిది. అంత మనకు సాధ్యం కాకపోతే అది వేరు విషయం. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే వాయు దోషాలు అనేవి ముఖ్యంగా ఎలా సంభవిస్తాయి, ఏమేమి దోషాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ వాయు దోషాలు ఫస్ట్ మనం ఇంటికి ఏం చేస్తామంటే, ఇది ఇల్లు, ఇది గృహం అనుకోండి. ఇది గృహం అయినప్పుడు ఇది ఇల్లు, ఈ గృహానికి మెట్లు మనం సాధారణంగా వాయువ్యంలో కడతాం. ఇట్లా వాయువ్యంలో మెట్లు కట్టినప్పుడు ఏం చేస్తామంటే ఇలా మెట్లేస్తాం. ఇలా మెట్లు వేయడం వల్ల మరి ఈ ఇంటికి వాయువ్యం పెరుగుతుంది కాబట్టి ఇది వాయువ్య దోషంగా పరిణమిస్తుంది. పూర్వం దీన్ని వాయువ్య దోషంగా పరిగణించేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు వచ్చిన కొద్దీ, జ్ఞానం పెరుగుతున్న కొద్దీ ఇది కూడా దోషం అనేటువంటిదిగా గుర్తించారు. ఎందుకని అంటే ఇల్లు అనేది ఎప్పుడైనా సరే దీర్ఘచతురస్రంగా కానీ చతురస్రంగా కానీ ఉండాలి. ఇల్లు అనేది ఎప్పుడైనా సరే మామూలుగా దీన్ని తూర్పు అనుకుందాము, దీన్ని ఉత్తరం అనుకుందాం. ఇల్లు ఎప్పుడైనా సరే దీర్ఘచతురస్రంగా చతురస్రంగా ఉండాలి. ఇల్లు అనేది ఎప్పుడైనా సరే ఎట్లా ఉండాలంటే చతురస్రంగాను లేదా దీర్ఘచతురస్రంగాను ఉండాలి.
రెండింటిలో ఏది మంచిది అని అంటే చతురస్రం, దీర్ఘ చతురస్రం మంచిది. రెండింటిలోనూ దీర్ఘ చతురస్రం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది, చాలా బాగుంటుంది అనేటువంటిది చాలా ప్రయోగాత్మకంగా కనుగొనడం జరిగింది. అయితే ఇక్కడ మరి మెట్లు వేయడం వల్ల ఏం జరిగింది, ఎందుకు వాయువ్యం దోషం అవుతుంది పూర్వం వేసేవాళ్ళు అంటే, ఇప్పుడు నూతన సిద్ధాంతం ప్రకారము కనుక్కున్నటువంటి పద్ధతి ప్రకారం ఏంటంటే ఇక్కడ ఈశాన్యం లోపిస్తుంది, ఈశాన్యం కట్ అవుతుంది. ఎందుకని అంటే మన ఇల్లు ఎట్లా ఉండాలి, చతురస్రంగా ఉండాలి, దీర్ఘ చతురస్రంగా ఉండాలి. మెట్లు వేసేసరికి దీర్ఘ చతురస్రం లేకుండా వాయువ్యం పెరుగుతుంది కాబట్టి ఇది ఒక దోషం. దానికి తోడుగా మళ్ళీ ఏం చేస్తున్నారంటే కొంతమంది కొంతమంది ఇక్కడ బాత్రూమ్ పెడుతున్నారు, మెట్ల కింద బాత్రూమ్ పెడుతున్నారు. అప్పుడు ఇంకా బలం అయిపోయి ఇంకా నిర్మాణం పెరిగి అది వాయు దోషంగా పరిణమిస్తూ ఉంది. ఇది ఇట్లా ఒక దోషం, ఇది రెండు దోషాలైనవి. మూడవ దోషం ఏమిటంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇలా ఇలా కట్టేసేసి ఇలా ఉత్తరం గోడని పడమర గోడని హద్దు చేసుకొని మూల మొత్తం మూసేసి ఈ యొక్క భాగంలో టాయిలెట్స్ పెడతారు. ఇక్కడ టాయిలెట్స్ పెడతారు, ఇక్కడ ఇక్కడ టాయిలెట్స్ పెడతారు. ఇట్లా టాయిలెట్స్ పెట్టడం వల్ల కూడాను ఈ మూత మూ మూయబట్టం వల్ల కూడాను ఉత్తరం గోడ మీద ఏదైనా నిర్మాణం చేయటం వల్ల కూడాను దోషం అనేది మనకు ఏర్పడతా ఉంది. ఇది ఒక మూడవ దోషం. ఇక నాలుగవ దోషం ఏమిటంటే ఇలా రోడ్డు పోటీ, ఉత్తర వాయువ్యం, ఇది ఉత్తర వాయువ్యం అంటాం మనం దీన్ని. ఈ ఉత్తర వాయువ్యంలో ఇలా రోడ్డు కనుక ఉన్నట్లయితే అంటే ఉత్తరం సగం నుంచి సగం నుంచి యువతలకి సగం నుంచి యువతలకి కనుక మనకు రోడ్డు పోటీ ఉన్నట్లయితే అది వీధి పోటుగా భావిస్తాము, అది చెడు ఫలితాలను ఇస్తూ ఉంది. ఉత్తర వాయువ్య దోషాలు ఏవైనా సరే మనకు చెడు ఫలితాలే ఇస్తాయి అనేటువంటి విషయాన్ని మనం గ్రహించుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఈ విధంగా అంతేకాకుండా ఏం చేస్తామంటే కొందరు ఏం చేస్తారంటే ఇక్కడ ఇక్కడే మరి సెప్టిక్ గుంటలు కూడా తీస్తారు, ఇక్కడ బో మన సంపులు తీస్తారు, ఇక్కడ బోర్లు తీస్తారు. ఇవన్నీ దోషాలు, ఇవన్నీ కూడా వాయువ్య దోషాలు. వాయు దోషాలు అనేవి చాలా తీవ్రమైనవి, ప్రమాదకరమైనవి, ఇబ్బంది పెట్టేటువంటివి అనేటువంటి మన విషయాన్ని మనం గ్రహించాల్సి ఉంటుంది. తర్వాత ఇంకా వాయు దోషాలు ఏమిటంటే ఇక్కడ వాయువులో గేటు పెడతారు కొంతమంది, ఇక్కడ గేటు పెడతారు. ఇట్లా గేటు పెట్టడం కూడా దోషమే, వాయువులో గేటు పెట్టడం కూడా దోషమే, వాయువులో ద్వారాలు ఉండడం కూడా దోషమే, వాయువులో ద్వారాలు ఉండడం కూడా దోషమే, ఉత్తర హద్దు మీద నిర్మాణాలు వేయటం కూడా దోషమే. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ఇది ఈశాన్యం అనుకున్నాం కదా, ఇది ఈశాన్యం. ఈశాన్యం కంటే వాయువ్యం కొంచెం ఎత్తుగా ఉండాలి, వాయువ్యం అనేది కొంచెం ఎత్తుగా ఉండాలి.
దాని తర్వాత దీనికంటే ఎత్తుగా ఆగ్నేయం ఉండాలి, దీనికంటే ఎత్తుగా ఆగ్నేయం ఉండాలి. దాని తర్వాత నైరుతి అన్నిటికంటే కొంచెం ఎత్తుగా ఉండాలి. అంటే అతి తక్కువగా జీరో, ఇది ఇది జీరో మీద ఉంటే కొంచెం ఎక్కువగా ఇది ఉంటుంది, దాని తర్వాత కొంచెం ఎక్కువగా ఇది ఉంటుంది, దాని తర్వాత కొంచెం ఎక్కువగా ఇది ఉంటుంది. ఇలా ఇక్కడ వాటర్ పోసినప్పుడు ఇలా వెళ్ళిపోవాలి, ఇలా వాటర్ పోసినప్పుడు ఇలా ఇట్లా ఇట్లా వెళ్ళిపోవాలి. కాబట్టి వాటర్ పోసినప్పుడు ఇలా ఇలా వెళ్ళిపోవాలి, మళ్ళీ ఇలా వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇటు పోసినప్పుడు ఇలా ఇట్లా వెళ్ళిపోవాలి, ఇట్లా వాటర్ వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అయితే కాబట్టి ఈశాన్యం కంటే వాయువ్యం కొంచెం ఎత్తుగా ఉండాలి, వాయువ్యం కంటే ఆగ్నేయం కొంచెం ఎత్తుగా ఉండాలి, ఆగ్నేయం కంటే నైరుతి కొంచెం ఎత్తుగా ఉండాలి. ఈ విధంగా వాలు ఉన్నప్పుడు మాత్రమే వాయు దోషం లేనట్టుగా భావించాలి. అంతేగాని నైరుతి కంటే ఎత్తున్నా, ఆగ్నేయం కంటే ఎత్తున్నా కూడాను, ఈశాన్యం కంటే డౌన్ ఉన్నా కూడాను వాయు దోషాలు ఏర్పడతాయి. అంటే పల్లంగా ఇది ఒక కూడా ఇది కూడా ఒక దోషమే అనేటువంటిది మనం గుర్తించాల్సి ఉంటుంది. అంటే ఇంకా దోషాలు ఏమిటంటే ఇక్కడ మామూలుగా రంగులు కూడా దోషాలు, పడని రంగులు అక్కడ ఉండటం వల్ల కూడా దోషాలు ఉంటాయి. వస్తువులకు కూడా రంగులు ఉంటాయి కాబట్టి ఆ వస్తువులు కూడా మనకు దోషాలని కలిగిస్తాయి. అంతేకాకుండా ఇక్కడ ఏముంచాలి అంటే ఇక్కడ ఇక్కడ ఏం ఉండకూడదు అని అంటే కిచెన్ ఉండకూడదు, కిచెన్ ఉండకూడదు, హీటర్ ఉండకూడదు వాయువ్యంలో, ఇంట్లో, ఇవి ఇంట్లో నేను చెప్పేది ఉండకూడదు. వాయువ్యంలో స్టడీ రూమ్ ఉండకూడదు, స్టడీ రూమ్ ఉండకూడదు. మరి ఇంకా టాయిలెట్ ఉండకూడదు, టాయిలెట్ ఉండకూడదు. ఇంకా ఏముండకూడదు అని అంటే మరి హీటర్ రాశాను, వాషింగ్ మిషన్ ఉండకూడదు, వాషింగ్ మిషన్, ఇలా కొన్ని ఉండకూడని ఉన్నాయి. ఇవి ఉంటే మనకు హాని చేస్తాయి. ఇవి కూడా వాస్తు దోషాల కింద లెక్కే, ఇవన్నీ కూడా వాస్తు దోషాల కింద లెక్కే. అంతేకాకుండా ఇంకా మరి ఓపెన్ ఏరియా కూడా ఉండకూడదు. ఇంట్లో ఓపెన్ ఏరియా పెడతారు, ఓపెన్ ఏరియా కూడా ఉండకూడదు. ఇటువంటివన్నీ కూడాను ఇంట్లో కూడా ఉండకూడదు అన్నమాట ఈ విషయాలు. కాబట్టి ఈ వాస్తు దోషాలు ఉంటే మనం అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏంటి అని అంటే అవి ఏంటంటే వాయువ్య దోషాల వల్ల మనము మరి మానసిక ఒత్తిడి ఉంటుంది. ఏంటి ఉంటుంది? మానసిక ఒత్తిడి, మానసిక ప్రవర్తన, మన ఒకవేళ మానసికంగా చెడిపోవడం, పిచ్చిపట్టడం, ఉన్మాదము అలాంటివి ఉంటాయన్నమాట. ఉన్ ఉన్మాదము లాంటివి ఉంటాయి. అంతేకాకుండా అప్పులు అవుతాయి, అప్పులు, మరి పనులు లేక తిరగపోవటం, నష్టాలు, వ్యాపార నష్టాలు, మరి ప్రేమలని పిల్లలు తిరగడము, ప్రేమ వివాహాలు ప్రేమ వివాహాలు మరి ఇంకా కలహాలు కలహాలు పోట్లాటలు, మరి భార్యాభర్తల మధ్య అనుబంధం తక్కువ అవుతుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళకి అట్రాక్షన్ అనేది తక్కువ అవుతూ ఉంటుంది అన్నమాట. దాని ద్వారా మనం చాలా మరి ఒక్కోసారి విడాకులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. మరి ఇంకా ఏముంటుంది అని అంటే మరి పిల్లలు కూడా మన మాట వినరు, పిల్లలు కూడా మన మాట వినే పరిస్థితి ఉండదు. తర్వాత చెడు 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 అలవాట్లు జరుగుతూ ఉంటాయి, చెడు అలవాట్లు కలుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇంకా ఏం జరుగుతూ ఉంటాయంటే ప్రమాదాలు కూడా జరుగు తరచుగా ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. సొమ్ము రాదు, రావాల్సిన సొమ్ములు కూడా మనకు రాదు, సొమ్ము రాదు. తర్వాత ఇంకా మనం చెల్లించాల్సినవి చెల్లించలేము, మనం చెల్లించాల్సినవి కూడా చెల్లించలేము. ఇంకా మరి లిటిగేషన్స్ ఏర్పడతాయి, లిటిగేషన్స్ ఏర్పడతాయి, లిటిగేషన్స్ కేసులు కేసులు ఏర్పడతాయి, కేసులు, పోలీస్ కేసులు, పోలీసులు, ఇంకా ఇతరులతో జగడాలు, ఇతరులతో జగడాలు, మరి అక్రమ సంబంధాలు, అక్రమ సంబంధాలు, మరి మోజు, ఇతరులపై మోజు ఉంటుంది. మన ఇంట్లో మనకు ఉండదు, మగవారికి మరి ఇతర స్త్రీల మీద మోజు ఎక్కువగా ఉంటుంది. ఇక అట్లాగే అందరికి కూడాను అక్రమ అక్రమ సంబంధాల మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. ఇలా ఎన్నో విధమైనటువంటి నష్టాలు, ధన నష్టం విపరీతంగా జరుగుతుంది, అనారోగ్యాలు జరుగుతాయి, మరి ప్రమాదాలు జరుగుతాయి. ఇలా ఎన్ని విషయాలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ వాయు దోషాలు అనేవి లేకుండా చూసుకోవాలి. అంతేకాకుండా ఇంకో వాయు దోషంలో ముఖ్యమైనది ఏమిటంటే ఇక్కడ పెరుగుతూ ఉంటుంది, ఇలా ఇలా పెరుగుతూ ఉంటుంది, ఇలా పెరుగుతూ అంటే వాయు పెరుగుదల కూడా దోషమే, పెరుగుదల కూడా దోషమే, పెరగనీయకూడదు, కరెక్ట్గా ఉండాలి, కట్ చేయాలి, తీసేసేయాలి, వాడుకోకూడదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనకి ఇది ఒక అరవై అడుగులు ఉందనుకుందాము, ఇది నలభై అడుగులు ఉందనుకుందాం.
ఇది అరవై అడుగులు, ఇది నలభై అడుగులు ఉన్నప్పుడు ఒక సెంటి ఒక ఒక అంగుళం తేడా ఉంటే మనకు పెద్ద కనపడదు. ఎప్పుడు తెలుస్తుంది అంటే కరెక్ట్గా కొలిసి కరెక్ట్గా చేసేప్పుడు మాత్రమే తెలుస్తుంది. మనం అంత కరెక్ట్గా ఉందా అనుకుంటాం కానీ కరెక్ట్గా ఉండదు. అప్పుడు పెరిగినప్పుడు ఆ దోషాన్ని మనం తీవ్రంగా అనుభవించవలసి వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇంకా కొందరు ఏమంటారంటే మరి ఇక్కడ వాయు భాగం స్థలం కట్ అవుతుంది. ఒక్కోసారి స్థలం కట్ అయితే కూడా దోషమే, స్థలం కట్ అయినా కూడా దోషమే, వాయువు కట్ అయినా కూడా దోషమే. వాయువు కట్ అయితే ఇప్పుడు శరీరంలో అన్ని భాగాలు ఉంటేనే కరెక్ట్ ఉంటుంది, కానీ ఏదో ఒక భాగం లేనంత మాత్రంలో ఏదో ఉద్యోగం రిజర్వేషన్లో వస్తే మంచిదని మనం అనుకుంటామా? కాదు కదా. అట్లాగే ఇంటికి కూడాను షేప్ అనేది కరెక్ట్గా ఉండాలి. అంటే ఇల్లు ఆవరణ కానీ ఇల్లు కానీ కరెక్ట్ షేప్లో ఉండాలి, అంతేగాని ఎటు ఎక్కువ ఎటు తక్కువ ఉండకూడదు, కరెక్ట్గా ఉండాలి. కాబట్టి అంటే చతురస్రాకారంగా కానీ లేదా దీర్ఘ చతురస్రాకారంగా కానీ ఉండాలి. కాబట్టి ఇలాంటి యొక్క కష్టాలు నష్టాలు అనేకం దీనివల్ల, ఈ దోషాల వల్ల కష్టాలు నష్టాలు బాగా జరుగుతాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడాను వాయువు దోషం లేకుండా చూసుకోవాలి. అంతేకాకుండా కేవలం వీడియోలు చూసి చేసుకోవటం, సరి చేసుకోవటం అలాంటివి చేసుకోమాక. దయచేసి ఒక పండితుని పిలిపించుకొని చేసుకోవడం మంచిది. అంతేగాని వీడియో చూసి పర్వాలేదు అని చెప్పి చేసుకుంటే ఒకవేళ తేడాలు ఉన్నట్లయితే దానివల్ల పరిణామాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఆలోచించండి. కాబట్టి నేను వాస్తు గ్రంథాలు రెండు గ్రంథాలు రాశాను. మీకు ఎవరికైనా కావలసిన వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించి ఆ గ్రంథాలను తెప్పించుకోవచ్చు. అందు అన్ని విషయాలను సవిస్తరంగా తెలియజేయడం అయింది. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ఈ యొక్క ఇన్ని దోషాలు ఉన్నాయి, ప్రతి ఇంటికి ఏదో రకంగా దోషాలు ఉంటాయి. ఆ దోషాలను గుర్తించి సరి చేసుకోవడం అనేది మన బాధ్యత. ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ప్రోత్సహించడా ప్రోత్సహించి అనేక వీడియోలు చేయడానికి నాకు తోడ్పాటు అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you.